రాజకీయాల్లో బిజీగా ఉంటున్న పవన్ కళ్యాణ్ తన ఫ్యాన్స్ కు ఈ ఏడాది ఫుల్ ఖుషి చేయబోతున్నారు. ఇప్పటికే ఒక సినిమా రిలీజ్ డేట్ ఫిక్స్ అవ్వగా లేటెస్ట్ గా మరో సినిమా విడుదల తేదీపై ప్రకటన రావడం ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ గా మారింది.
కొన్నేళ్లుగా రాజకీయాలకే ఎక్కువ సమయం కేటాయిస్తున్న పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇటు రాజకీయాలు అటు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ వీలు దొరికినప్పుడల్లా కమిట్ అయిన సినిమాల షూటింగ్స్ లో పాల్గొంటున్నారు. ఈ కారణంగానే కొంతకాలంగా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్లు ఆలస్యమవుతున్నాయి. పవన్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. వచ్చే నెల పన్నెండున ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న పవన్ అభిమానులకు మరో గుడ్ న్యూస్ చెప్పారు నిర్మాత డివివి దానయ్య. పవన్ తో ఓజీ సినిమాను రూపొందిస్తున్న దానయ్య ఈ సినిమా రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేశారు. ఈ ఏడాది దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమాను రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు firing world twenty five September twenty five అని సోషల్ మీడియాలో ఓజీ కొత్త పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. హరిహర వీరమల్లు షూటింగ్ ను పూర్తి చేసిన పవన్ ఇప్పుడు ఓజీ సినిమా షూటింగ్ ను కూడా సాధ్యమైనంత తొందరగా పూర్తి చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఇందుకు తగ్గట్టే మేకర్స్ కూడా సినిమా విడుదల తేదీని ప్రకటించారని టాక్ వినిపిస్తుంది. మరోవైపు O G cinema release date fix కావడంతో అదే సీజన్ లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉన్న Balakrishna Boyapati blockbuster movie sequel Akhanda two పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతుంది.